Kadapa Raja theatre దగ్గర జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ రచ్చరచ్చ చేశారు. Devara రిలీజ్ షో సందర్భంగా టికెట్లు లేకుండానే థియేటర్లోకి వచ్చి యువకులు నానా హంగామా సృష్టించారు. యువకులను ఆపిన సిబ్బందిపైన దాడి చేసి బీభత్సం సృష్టించారు. యువకులకు సిబ్బంది మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. యువకులు సిబ్బందిపై దాడి చేయగా నిర్వాహకులు షోలను నిలిపివేశారు. కడప రాజా థియేటర్ దగ్గర జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ రచ్చరచ్చ చేశారు. Devara రిలీజ్ షో సందర్భంగా టికెట్లు లేకుండానే థియేటర్లోకి వచ్చి యువకులు నానా హంగామా సృష్టించారు. యువకులను ఆపిన సిబ్బందిపైన దాడి చేసి బీభత్సం సృష్టించారు. యువకులకు సిబ్బంది మధ్య తీవ్ర వాగ్వాదం జరిగింది. యువకులు సిబ్బందిపై దాడి చేయగా నిర్వాహకులు షోను నిలిపివేశారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
ఫ్యాన్స్ అత్యుత్సాహం కూడా కొంతమంది సినిమా థియేటర్ యజమానులు కూడా తలంపుగా మారుతుంది. ప్రస్తుతం ఏదైతే Devara సినిమా రిలీజ్ సందర్భంగా ప్రస్తుతం యువకులు ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా అత్యధికంగా తరలి రావడంతో పాటు టికెట్ తీసుకున్న వారితో పాటు టికెట్ తీసుకోలేని వారు కూడా థియేటర్ సినిమా చూసేందుకు కూడా ఎగబడడంతో ప్రస్తుతం ఆ నిన్న రాత్రి రాజా థియేటర్ యాజమాన్యం కూడా సినిమా నిలిపివేసే పరిస్థితి ఏర్పడింది. దీంతో అక్కడ ఉన్నటువంటి ఎన్టీఆర్ ఫ్యాన్స్ కూడా ఆగ్రహానికి లోను కావడంతో పాటు ప్రస్తుతం థియేటర్ నిర్వాహకుల మీద కూడా దాడి చేసి గాయపరిచినట్టు తెలుస్తుంది. అయితే దీంతో పాటు ఏదైతే టికెట్ లేకుండా అక్రమంగా థియేటర్ సినిమా చూసేందుకు ఆ హాల్లోకి ప్రవేశించిన వారితో పాటు ప్రస్తుతం టికెట్ తీసుకున్న వాళ్ళు కూడా చాలా ఇబ్బందికరంగా మారి అక్కడ ఉన్నటువంటి నానా హంగామా చేయడంతో ప్రస్తుతం అక్కడ టికెట్ తీసుకున్న వాళ్ళు తీసుకోలేని వాళ్ళు ఎన్టీఆర్ ఫ్యాన్స్ మధ్యనే కొంచెం తోపులాట ఘర్షణ వాతావరణం చోటు చేసుకోవడంతో ప్రస్తుతం కొంతమంది గాయాలు అయినట్టు తెలుస్తుంది. అయితే ముందస్తుగానే సమాచారం అందుకున్నప్పటికీ పోలీసులు ఏదైతే ఎన్టీఆర్ ఫ్యాన్స్ ని కొంచెం అదుపు చేసే క్రమం చేస్తున్నప్పటికీ కూడా ఏదైతే అత్యుత్సాహంతోనే ప్రస్తుతం అక్కడ రాజా థియేటర్ సినిమా నిర్వాహకులతో పాటు ప్రస్తుతం అక్కడ ఉన్నటువంటి ఎన్టీఆర్ ఫ్యాన్స్ మరి కొంతమందికి కూడా గాయాలైనట్లు తెలుస్తుంది. ప్రస్తుతం దీని మీద పోలీసులు కేసు కట్టి కూడా విచారణ చేస్తున్నట్టు తెలుస్తుంది.
Right Srinivas, thank you.